పాలరాతి బొమ్మల ఎంత అందంగా ఉందో. ఇంతటి అందాన్ని దూరం చేసుకుంటున్నాడు ఆ మధుగాడు.
ఇక్కడేం చేస్తున్నారు?
కనిపెట్టాలా? పళ్ళు తోముకుంటున్నాను.
నాకు దగ్గరే తోముకోవాలా?
నా పళ్ళు నా ఇష్టం, నీ దగ్గర తోముకుంటాను, వంటగదిలో తోముకుంటాను, తప్పేమిటి?
నిద్రపోతున్న ఆడపిల్లకేసి మిడిగుడ్లేసుకు చూసేవాళ్ళని మేనర్లెస్ బ్రూట్స్ అంటారు తెలుసా?
నేను ఆడపిల్లకేసి చూడటం లేదే.
అంటే నేను ఆడదాను కదా?
నువ్వా ఆడదానివే? బ్రహ్మరాక్షసి.
యూ యూ నన్ను రాక్షసి అంటావా?
నిన్ను కాకపోతే ఇంకెవరినంటాను? ఇంకెవరున్నారు? ఏమనకూడదా?
ఏటి బాబు ఇది?
అబ్బే ఏం లేదు, ఊసలు సరి సంఖ్యలో ఉన్నాయో బే సంఖ్యలో ఉన్నాయో లెక్క పెడుతున్నాను.
తిన్న ఇంటి వాసాలు ఉన్నగది ఊసలు లెక్క పెట్టకూడదు బాబు. తమరు పదండి.
నాగమల్లి,
ఏయ్ నువ్వా? రారా కూర్చో.
నీతో చిన్న పనుండి వచ్చానే.
ఏమిటది?
రేపు నాకు శోభన ఏర్పాటు చేశారు.
Very good. Chegodi Chinnadevi సోపానమెట్లు అనే నవల్లో శోభనం గురించి ఎంత చక్కగా వర్ణించిందో తెలుసా? వెండి నిచ్చెన ఎక్కి తారల నడుమ తేలియాడే నిండు చంద్రుడి పొందు.
బాపోయ్, ఈ శోభనం నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదా? ఏ నిజంగానా?
ఇష్టం లేదు అంతే. అవును, నువ్వు ఇన్ని నవలు చదువుతావు కదా, శోభనం తప్పించుకునే మార్గం ఏదైనా చెప్తావేమో అని వచ్చాను.
సీరియస్ గానే అడుగుతున్నావా?
నిజంగానే. ప్లీజ్, ఈ గండం గడిచేలా చెయ్యి.
అలాంటి ఐడియాలు ఏమి నా దగ్గర లేవురా.
హలో హలో, ఏమిటండి మధ్యలో డిస్టర్బెన్స్?
ఈ లైన్ ఎప్పుడు ఇంతేనండి.
హలో, ఏమిటి వినపడటం లేదా? గట్టిగానే వస్తున్నారా? నన్ను ఇక్కడ పీకలో ఊపిలోకి దింపేసి నువ్వు ఒక నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటే ఎలారా? ఇక్కడ శోభనానికి ఏర్పాట్లు జరిగిపోతున్నాయి.
నీకు ఎలా చేయాలనిపిస్తే అలా చేసేరా, కానీ ఆ దెయ్యానికి మాత్రం నా మీద ద్వేషం పుట్టేలా చేయాలి. ఉంటానురా, ఐరావతం వచ్చేస్తున్నాడు.
ఎవరో?
శోభన అనుకోవాళ్ళండి, పెండింగ్ బిల్లు గురించి మాట్లాడుతున్నాను.
Very good, very good. Hello, Airavatam here. ఎవరు? అప్పాయమ్మ అప్పడాల కంపెనీయా? ఏం కావాలి మీకు? నా ఫోటోనా? ఎందుకు? నేను వంట చేస్తానని ఎవరు చెప్పారు మీకు? మా ఏరియా ముచ్చివాడా?
రేపు నాకు శోభన ఏర్పాటు చేశారు తెలుసా?
Is it? All the best.
నన్ను రాని నీ పని చెప్తాను. అవును, మీ ఆయనకి ఎత్తుపళ్ళన్నా?
అవును.
అలా లేవే, మామూలుగానే ఉన్నాయి.
క్లిప్స్ వాడి నయం చేసుకుని ఉంటాడు. షోక్ కావాల్సి వచ్చింది కాబోలు ముద్దు మొహానికి.
నువ్వు ఐక్యూతో మరీ డీప్ గా ఇన్వాల్వ్ కాకపోతే. ఏమిటే, ఏం సినిమా చూసా?
మీ ఆయన ప్రేమించదగ్గ మనిషిలాగే ఉన్నాడే, ఒకసారి ట్రై చేసి చూడు.
ట్రై చేయనా? What do you mean?
అదే మీరిద్దరు మంచి జంట అవుతారని.
ఎప్పటికైనా మధువే నా భర్త, ఆ కోతి మొహం కాదు.
ఇదిగో ఆయన మాత్రం అలా అనుకో.
I see. ఆహా, అయితే ఒకటి చెప్పవే. 13 13 ఎంత?
13 13.
చూసావా, నీ బుర్ర నీ కంట్రోల్లో లేదనమాట. అంటే you started loving somebody.
ఎవరిని?
మా ఆయన్ని.
చచ్చా, అలాంటిదేం లేదే.
నా అభ్యంతరం ఏమి లేదు, క్యారీ ఆన్. చూడు, అతను నాకు పరాయవాడే. ఎవరో పరాయవాడిని నువ్వు చేసుకునే బదులు ఈ పరాయవాడినే చేసుకో. చూద్దాం, మధుకి నాకు ముందు పెళ్ళవుతుందో, మా ఆయనకి నీకు ముందు పెళ్ళవుతుందో. బాయ్.
Hello hello hello.
అబ్బే, ఏ నవల్లోనూ శోభన ఆపడానికి ఐడియా లేవే.
ఇప్పుడు ఏం చేద్దాం మరి?
మనమే కొన్ని ప్లాన్స్ ఆలోచించాలి.
ఆలోచించు.
ఇలా చేస్తే శోభనం గదిలోకి వెళ్ళగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు అని కుండ పగలగొట్టినట్టు చెప్పేస్తే ఆత్మాభిమానం ఉన్న ఏ మగాడైనా దిండు దుప్పటి తీసుకొని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు.
ఎలా? ఒకవేళ వెంకట శివానికి ఆత్మాభిమానం లేకపోతే?
నిజమే, నీకు అతని ఇష్టం లేకపోయినా నువ్వంటే నాకు ఇష్టం అని మీద పడి రేప్ చేసినా చేయొచ్చు.
అమ్మో,
పెళ్ళాన్ని రేప్ చేస్తే మొగుడికి శిక్ష లేదని బత్తల కూర బాల రాసిన తుషార చుక్కల నవల్లో ఉంది. పోనీ నువ్వు శోభనం గదిలోకి వెళ్ళగానే నేను ఆల్రెడీ చెడిపోయానండి, విధి వక్రించి ఓ దుర్మార్గుడు కాలు కింద నలిగిపోయానండి అని గోంగూర గోపాలరత్నం రాసిన ఆవకాయ పచ్చడి నవల్లో హీరోయిన్లను వనేస్తే నీ జోలికి ఇంక అతను రాడు.
ఇదేదో బానే ఉందే.
కానీ చిన్న చిక్కు.
అదేమిటో కక్కు.
మీ ఆయన అంతా విన్నాక గొప్ప సంస్కారాంతిని పోజు పెట్టి బురదలో పడిందని బంగారాన్ని పారేసుకుంటావా, కడిగి దాచుకుంటాం అని నేను దగ్గర తీసుకుంటే,
అమ్మో,
అసలు అన్నిటికంటే బెస్ట్ ఐడియా చెప్పనే.
ఏమిటో చెప్పవే బాబు, నీకు చెప్పులు కొనిపెడతాను.
ఏనుగంత తండ్రి కంటే మేకంత తల్లి మేలని, మేకంత తల్లి కంటే ఎలుకంత మొగుడు మెరుగని కొత్తిమీరి కనక మహాలక్ష్మి రాసిన కరివేపాకు నవల్లో ఉంది. అంచేత నువ్వు శోభనం ఎగ్గొట్టే ఐడియా మానేసి మీ ఆయన ఇస్తారని రేపు.
ఇదే ఐడియా?
వీళ్ళు మామూలుగా మన ఊళ్ళో ఉండే వెంకమ్మలు పుల్లమ్మలు కారు, అష్టలక్ష్ములు. ఆ అమ్మవారిని మనసులో తలుచుకుని అందరికీ వాయినాలు ఇచ్చుకో అమ్మా. కానీ.
శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు. వచ్చేయేడు ఈ పాటి నువ్వు బిడ్డనెత్తుకోవాలమ్మా.
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మామి త్వమేవ ప్రత్యక్ష బ్రహ్మాహం
పదమ్మా పదా.
ముహూర్తం సమీపిస్తోంది, రండమ్మా.
నన్ను వదలండి.
ఈ కాలం పిల్లలు పెళ్లి కంటే ముందు శోభనం జరగాలని ఆశపడుతూ ఉంటారు. నువ్వేమిటమ్మా?
పేరు శాస్త్రి, పేగులు తీస్తా.
నువ్వు చెప్పేది లోపల మీ ఆయనతో చెప్పమ్మా. నీకోసం చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నాడు. వెళ్ళు.
నేను నేను
నువ్వే పద.
డామిట్, ఆగండి, నేను విఘ్నేశ్వరుని కాను.
ఈశ్వరి, ఈశ్వరి, ఇందాక ఇట్రా.
Thank you. చూడండి, నేను విఘ్నేశ్వరునే. వెళ్తాను. Sadgunarao garu, I love you, I love you so much.
I like you Vidya, I like you so much. అబ్బా,
ఏమైంది?
తలకాయ నొప్పి, నరాలు చిట్లిపోతున్నాయి.
ఈ వేడి పాలు తాగండి, తగ్గుతుంది.
తలకాయ నొప్పికి పాలు, బత్తాయి రసాలు, తులసి తీర్థాలు ఎవరు తాగరు. తెలిస్తే తెలిసినట్టు మాట్లాడు, లేకపోతే నోరు మూసుకుని కూర్చో.
నేను ఇదివరకే చెప్పాను మీరంటే నాకు అసహ్యమని. బలి పశువులు అలంకరించి బలవంతంగా నన్ను ఈ గదిలోకి తోశారు. నాకు ఇష్టం లేదు, వెళ్తున్నాను.
ప్లీజ్, దయచేసి ఆ పని చెయ్యి. నేనంటే నీకు అసహ్యం మాత్రమేనేమో, నువ్వంటే నాకు రోత కంపరం కూడాను. Get out.
You are not sending me out, I'm going out.
Okay, result is the same. Go go.
ఇల్లు కొన్నారా? అవునమ్మా. ఎంత కొన్నారు? 30,500. ఆహా, ఎక్కడ? లింగరాజు గారింటి పక్కన. వచ్చేసావేమ్మా?